ఈరోజు పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో daring, dashing, dynamic leader, British గుండెల్లో నిద్రపోయి బ్రిటిష్ వాళ్ళకి నిద్ర లేకుండా చేసిన వ్యక్తి, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఇవాళ పూలమాలలేసి చేయడం అయింది. అలాగే ఈరోజు అల్లూరి సీతారామరాజు గురించి తెలుసుకుందాం. అల్లూరి సీతారామరాజు గారు విశాఖపట్నం పండ్రియాల గ్రామంలో జన్మించారు. అతనిది స్థానికం తూర్పుగోదావరి జిల్లా. అయితే ఆయన పెద్ద నిరుపేద కుటుంబంలో జన్మించాడు. అతను 6వ క్లాస్ చదివే టైంలో అతని తండ్రి గారు మరణించడం జరిగింది. ఆ టైంలో అతని చదువు మధ్యలో ఆగటం వల్ల ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు గురయ్యారు. అలా 20వ సంవత్సరంలో ఆయన అడవి బాట పట్టాడు. ఎక్కడ అన్యాయం జరిగితే ఆ ప్రాంతంలో, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఆ ప్రాంతానికి అతను మన్యం వీరుల్లా అల్లూరి సీతారామరాజు వెళ్ళటం జరిగింది. అటు బ్రిటిష్ వాళ్ళు ఆలోచించుకున్నారు, ఇతన్ని చంపబోతే ఇతను లాంటి అల్లూరి సీతారామరాజు చాలామంది వస్తారని చెప్పి అతన్ని ప్లాన్ వేసుకొని అతను చంపిన వాడికి 10,000 బహుమతి ఇస్తామని కూడా ఆ రోజుల్లో ప్రకటించడం జరిగింది. ఆ రోజుల్లో ప్రకటించినా కూడా అతనికి భారతదేశ ప్రజలందరూ సపోర్టుగా ఉండి అతను పట్టించకపోవాల. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక ప్రాంతంలో చెరువులో స్నానం చేస్తుంటే బ్రిటిష్ సైన్యం అతన్ని పట్టుకొని బంధించి చెట్టు కట్టేసి చంపేయడం జరిగింది. అలాగే అతనిలాగా ప్రతి ఒక్కరు ఎక్కడే అన్యాయం జరిగినా ప్రతి భారతీయుడు హక్కు, మనం అల్లూరి సీతారామరాజులే కాదు, ఎక్కడే అన్యాయం జరిగినా ఒక పౌరుల్లాగా కలిసి ఉండాలని.